పల్లిబాట అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, నిడిగట్ల గ్రామ ప్రజానీకానికి, ఈ యొక్క ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక రాక్షసుడి విధ్వంస పాలనలో మనం అణగారిపోతున్నప్పుడు మనకి ఎన్డీఏ కూటమి అనేది ఒకటి ఏర్పడింది. అందులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ, అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి మన రాష్ట్రాన్ని అధోగతి పాలు అవ్వనివ్వకూడదు, రాష్ట్ర ప్రజల అన్యాయం అయిపోకూడదు అని ఒక కూటమిగా ఏర్పడి ప్రజలందరూ కూడా సంతోషంగా, సుభిక్షంగా ఉండడం కోసం, ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందడం కోసం ఎన్డీఏ కూటమి ఏర్పడి ఎలక్షన్లకు వెళ్ళాం. ఆ ఎలక్షన్లకు వెళ్ళినప్పుడు సూపర్ 6 అనేసి ఒక మేనిఫెస్టో పెట్టాం మేము. ఆ సూపర్ 6 మేనిఫెస్టోలో ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000 రూపాయల పెన్షన్ పెంచుతాము అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ యొక్క వైసీపీ విధ్వంస పాలనలో లాగా 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు సమయం తీసుకోవడం కాదు. మేము అధికారం చేపట్టిన తర్వాత వెనక్కి 3 నెలలు కూడా వెళ్ళి ఆ 3 నెలలు కూడా బకాయిలతో సహా మీ పెన్షన్ మీకు అందజేస్తామని చెప్పాం. మాట ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం. అందరికీ 1వ తేదీన ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చాం. ఎప్పుడైనా పొరపాటుని ఆదివారం కానీ 1వ తేదీ వస్తే శనివారం నాడు ఒక రోజు ముందుగా పెన్షన్ ఇచ్చాం. కానీ ఈ గడిచిన 9 మాసాల్లో కూడా ఒక్కరోజు కూడా, ఏ నెలలో కూడా ఒక్కరోజు కూడా పెన్షన్ లేటుగా ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే మన ఆడపడుచులందరికీ కూడా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం. ఖచ్చితంగా 3 గ్యాస్ సిలిండర్ స్కీమ్ను కూడా అమలు చేస్తున్నాం. ఇప్పుడు ఏదైనా ఆ సంవత్సరంలో కానీ తీసుకోకపోతే రేపు 31, ఈ నెల 31 వరకు సమయం ఉంది. గౌరవ పౌర సరఫరా శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారు.
మీరు ఏదైతే సిలిండర్లు తీసుకోకుండా ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా ఈ నెలాఖరు లోపల తీసేసుకోమని చెప్పి కూడా మనకి తెలియజేశారు. సిలిండర్లు ఎవరైనా కానీ తీసుకుని ఉండకపోతే ఇమీడియట్గా సిలిండర్లు తీసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాం. మూడవది, ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పాం. ఆ రోజున ఉచితంగా ఇసుక ఇస్తామని అంటే గత వైసీపీ విధ్వంస పాలనలో ఆ ఇసుకని అక్రమంగా దోచేసుకుని కోట్ల రూపాయలు అర్జించినటువంటి నాయకులందరూ కూడా ఉచిత ఇసుక ఇవ్వడానికి అవ్వదు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ఆ రోజున. కానీ ఉచిత ఇసుక ఇచ్చి తీరాం. ఈ రోజున ఆ ఇసుక కూడా మాకు అవసరం ఉందనే మనిషి కనిపించట్లేదు. కావలసినంత ఇసుక అందుబాటులో కూడా తీసుకొచ్చాం. అలాంటి పరిస్థితుల్లో ఇసుక స్కీములు కూడా అద్భుతంగా నడిపినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చూస్తే మన రైతులకి గత 5 ఏళ్లుగా వైసీపీ విధ్వంస పాలనలో మనం చూసాం. ఎప్పుడు కూడా ధాన్యం రైతులు ఎవరికీ కూడా డబ్బులు సకాలంలో చెల్లించిన దాఖలాలు లేవు. ఖరీఫ్కి కానీ ధాన్యం ఇస్తే రబీ పంటకు కూడా పెట్టుబడికి డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. రబీ పంటకి కానీ మనం ధాన్యం ఇస్తే ఖరీఫ్ పంటకు కూడా పెట్టుబడికి కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి చూసాం. వాళ్ళు పోతూ పోతూ 1678 కోట్ల రూపాయలు ధాన్యం రైతులు బకాయిలు పెట్టేసి పోతే రైతన్నలు ఆదుకోవడం కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుంబిగించి తక్షణం 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే మరొక దఫాగా కూడా 678 కోట్లు కూడా ఇచ్చి రైతుకి ధాన్యం బకాయిలు లేకుండా చేసినటువంటి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వాన్ని నిరూపించుకున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా చూస్తే గడిచినటువంటి ఏడాది ధాన్యం ఎంత పండినా రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేశాం. 48 గంటల లోపల డబ్బులు ఇస్తా ఉన్నాం. 48 గంటలు కూడా అవసరం లేదని 24 గంటల్లో రైతులందరి అకౌంట్లో కూడా డైరెక్ట్ గా జమ వేసినటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఇప్పుడు తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డకు ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పాం. ఆ ఎలక్షన్ ముందు చెప్పినప్పుడు ప్రతి బిడ్డకు కూడా 15,000 లెక్కన ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు మే నెలలో మనకి ఏదైతే ఉందో మే నెలాఖరు కానీ మీకు అకౌంట్లోకి వేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుని ఖచ్చితంగా అకౌంట్లో వేస్తారని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. జూన్లో పిల్లలు స్కూల్లో జాయిన్ చేసుకునే నాటికి ఆ తల్లిల అకౌంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల డబ్బులు కూడా తల్లి అకౌంట్లో జమ అవుద్దని చెప్పి తల్లికి వందనం స్కీమ్ అక్షరాల నిలబెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా చూస్తే మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ, అన్నం పెట్టే రైతు ఆకలితో ఉండకూడదు, అన్నం పెట్టే రైతు నష్టపోకూడదు, అన్నం పెట్టే రైతు ఆనందంగా ఉండాలి, అన్నం పెట్టే రైతన్నకు పెద్దపీట వెయ్యాలని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి గట్టి ఉక్కు సంకల్పంతో ఉంది. ఖచ్చితంగా ఏదైతే రైతులకు 20,000 రూపాయల సంవత్సరానికి ఇస్తా అన్నామో, ఈ యొక్క జూన్కి మనకి ఏదైతే తొలకర పంట మొదలవుద్దో పెట్టుబడుల సీజన్ టైం కల్లా ఆ డబ్బులు రైతన్నల అకౌంట్లో ఖచ్చితంగా వేసి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే పేదలందరికీ ఇళ్ళు అని చెప్పి స్కీము గత 5 ఏళ్లుగా నత్తనడక నడిపించి చివరిలో దొంగ పట్టాలు ఇచ్చి సరైన పట్టాలు లేకుండా, దాని సరైన సంతకాలు లేకుండా, పట్టా ఇచ్చి భూమి ఎక్కడుందో తెలియకుండా, ఇల్లు కట్టుకోవాలంటే లోన్ ఇవ్వకుండా, మన సొంత స్థలం ఇంటి దగ్గర ఉంది మాకు లోన్ ఇవ్వండి మహాప్రభు అని అంటే ఒక్క లోను కూడా ఇవ్వకుండా రకరకాలుగా మోసాలు చేసి అరచేతిలో వైకుంఠం అని చెప్పి మన పెద్దలు సామెత చెప్తారు. ఆ విధంగా చెప్పినటువంటి పరిస్థితిని చూసాం. కానీ చంద్రబాబు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి సంకల్పంతో ఖచ్చితంగా ఒక్కడే చెప్పారు ఆయన, ఇళ్ల స్థలాలు ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో ఇచ్చిన వాటిలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాటిలో మాత్రం అలా ఉంచేయండి, ఏదైతే అనుమానాస్పదంగా ఉండి కంప్లీట్ పిక్చర్ లేకుండా ఉండి అంటే దానికి సరైనటువంటి డాక్యుమెంట్ కానీ లేదా స్థలం ఎక్కడుందో కానీ అర్థం కాని స్థితిలో ఉంటే అవన్నీ కూడా అవసరమైతే రద్దు చేసి మనం 3 సెంట్ల భూమి ఇవ్వాలి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి స్థలం అని చెప్పి నిర్ణయించడం జరిగింది. 3 సెంట్లు అంటే మన గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఆవును పెంచుకుంటాము, లేదా కోడిని పెంచుకుంటాము, గేదెను పెంచుకుంటాము, మేకను పెంచుకుంటాము, ప్రతి దానికి కూడా మనకు కావాలి. అలాగే రైతు పొలం నుంచి ఏదైనా తెచ్చుకుని అక్కడ వేసుకుంటే కూడా కొంచెం కొంచెం చోటు అనేది కావాలి. కానీ 2 సెంట్లు సెంటున్నర ఇస్తే ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. చివరికి ఆ మోటార్ సైకిల్ కూడా ఉంటే కూడా ఇంటి ముందు పార్క్ చేయడానికి స్థలం లేకుండా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారు గ్రహించి 3 సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఖచ్చితంగా ఏ ఒక్క పేదవాడికి కూడా ఇల్లు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అని చెప్పి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని త్వరలో ఇళ్ల స్థలాల పాలసీని కూడా తీసుకొచ్చి మీ అందరికీ ఎవరికైతే ఇల్లు రాలేదో గత ప్రభుత్వంలో జనసేన పేరు చెప్పినా, టీడీపీ పేరు చెప్పినా, ఈ యొక్క బీజేపీ పేరు చెప్పినా కానీ కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇవ్వని పరిస్థితి ఉంది. అసలు ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు. ఎవరైనా సరే మన నియోజకవర్గం వ్యక్తి అయితే చాలు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇస్తామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. అప్పులు కుప్పలు తిప్పలుగా ఉన్న సంక్షేమాలన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తున్నాం. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఏదో కొంతమందికి సరదాగా కష్టపడవచ్చు, లేకపోతే ఏదో సరదాగానో లేకపోతే ఏదో తెలుసో తెలియకో ఈ లిక్కర్ తీసుకోవటం మొదలు పెడుతుంటారు. మందు తాగుతాం, సాయంత్రం ఒక క్వార్టర్ మందుకి తాగే వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఈ మందు తాగేదానికి చాలా మంది తాగి తాగి అనారోగ్యాలు పాలైపోయారు. ఎందుకంటే నాణ్యత లేని మందు ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం, అదేవిధంగా రేట్లు భయంకరంగా పెంచేసి ప్రజల యొక్క ఆర్థికంగా దోచేసినటువంటి ప్రభుత్వం. అలాంటి దాంట్లో మన మందు అనే దానికి నాణ్యతతో కూడినటువంటి మందు ఇస్తాం, అదేవిధంగా తక్కువ రేట్లకి ఇస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా నడుపుతున్నటువంటి ఇది ఒక మంచి ప్రభుత్వం. కాబట్టి ఆ లిక్కర కూడా కొంచెం క్వాలిటీతో ఉంటే తక్కువ రేట్లు 99 రూపాయలకే క్వార్టర్ మద్యాన్ని సప్లై చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం కానీ చూసినట్లయితే పెన్షన్లు, విడో పెన్షన్లు ఏదైతే ఉన్నాయో భర్త చనిపోతే కూడా భార్యలకు రాకుండా పెన్షన్లు అలాగ ఉండిపోయినాయి. ఆ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాగే కొంతమంది చాలా మందికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పేర్లు చెప్తే కూడా ఆ రోజున పెన్షన్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఉండిపోయింది. చాలా మంది కటిక పేదవాళ్ళకి కూడా అసలు తినడానికి గతి లేని పరిస్థితుల్లో కొంతమంది కొట్టుమిట్టాడుతున్నాం, కానీ వాళ్ళకు మాత్రం ఇవ్వలేదు. కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. వాళ్ళకి ఇచ్చుకున్న వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతలేదు. కానీ మనకి పేదవాళ్ళు మిగిలిపోయినటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం. త్వరలో ఈ పెన్షన్ పాలసీ కూడా వస్తుంది. ఈ పెన్షన్ పాలసీని కూడా 100కి 100% ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జూన్ నాటి కల్లా కూడా పెన్షన్ స్కీమ్ కూడా వస్తుంది. ఖచ్చితంగా అది కూడా అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. మరొక విషయం ఏంటంటే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్తే అభివృద్ధి కనిపిస్తుంది. ఆపదలో ఉన్నవాడికి, ఆపదలో ఉన్న ప్రతి ఒక్కడికి ఆపద బంధువుల్లాగా ఉంటారు ఆయన. ఆయన వచ్చిన తర్వాత మనకు చూడండి, పల్లెటూరులో పల్లెకు పండగ తెచ్చినటువంటి మహానుభావుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు. మనం చూస్తే గడిచిన 5 ఏళ్లలో ఒక్క రోడ్డు కూడా పోయలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,300 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో 9 నెలల్లో అంత పెద్ద రోడ్లు వేసినటువంటి ఘనత ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ఇంకుడు గుంతల పేర్లతో ప్రతి రైతుకు కూడా పొలాల్లో గోతులు తీసుకుని దాంట్లో పశువులకి నీళ్లు పెట్టుకునేలాగా, వ్యవసాయ పనులకి అనుకూలంగా ఉండేలాగా, కనీసం పురుగుల మందులు కొట్టుకోవాలంటే కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ యొక్క ఇంకుడు గుంతల పేర్లతో కూడా ఒక మంచి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే పశు సంపద తగ్గిపోతుంది, పూర్వం ఎలా ఉండేది అంటే ఒక ఆవును గేదెను మేపితే ఆ గేదె ఇచ్చే పాలు అమ్మితే పాలు, పెరుగు, నెయ్యి అన్ని అమ్మి ఆ కుటుంబం పోషడానికి గడిచిపోతూ ఉండేది. కానీ ఈవేళ ఎక్కడ పాకలు వేసుకోవడానికి కూడా లేదు, ప్లేసులు లేవు. దానికి తోడు షెడ్లు వేసుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో తెలియదు. అప్పటికప్పటికే కాలిపోతున్నటువంటి పరిస్థితుల్లో రైతన్నలు ఉంటే ఈ షెడ్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో అర్థం కాక ఇబ్బందులు పడుతున్న తరుణంలో మినీ గోకులాలు తీసుకొచ్చాము. ఇప్పుడు మినీ గోకులాలు మన రాజానగరం నియోజకవర్గంలోనే 450 మినీ గోకులాలు కట్టించాం మనం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కానీ చూస్తే బ్రహ్మాండమైనటువంటి ప్రగతి సాధిస్తుంది. దానివల్ల పశు సంపద పెరుగుతుంది. ఖచ్చితంగా పశు సంపద పెరిగితే ఆర్థికంగా కూడా అందరూ బాగుంటారని చెప్పేసి మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో ముందుకెళ్ళింది. అదేవిధంగా చూస్తే మరిన్ని కూడా మన త్వరలో ఈ యొక్క మినీ గోకులాలు ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే వ్యవసాయ పనిముట్లన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోమని చెప్పి వ్యవసాయ పనిముట్లు మనకి ఏదైతే స్ప్రేలు కానివ్వండి, లేదా ట్రిల్లర్స్ కానివ్వండి, లేదా డ్రిప్ సిస్టమ్ కానివ్వండి, ప్రతిదీ కూడా మన అందుబాటులో తీసుకొచ్చాం. రైతన్నలకు ఎవరు కావాల్సిన అప్లై చేసుకుంటే ఎవరిది రికమెండేషన్ అక్కర్లేదు, బ్రహ్మాండంగా తెచ్చుకోవచ్చు. గడిచిన 5 ఏళ్ళు డ్రిప్ సిస్టమ్ అనేది ప్రభుత్వం ఇవ్వడం మానేసింది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్రిప్ సిస్టమ్ అన్ని కూడా మనం అమల్లో తీసుకొచ్చామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా చూస్తే చిన్న చిన్న కుటీర వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే చేనేత వృత్తుల వారు కానివ్వండి, కుల వృత్తుల వారు కానివ్వండి, లేదా ఇతర చిన్న చిన్న పనులు చేసుకునేవారు కానివ్వండి, తోపుడు బళ్ళు, కాయగూరలు, పండ్లు అమ్ముకునే వాళ్ళకి కానివ్వండి, వాటిలో కూడా ఇప్పుడు లోన్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. 1500 లోన్లు మన నియోజకవర్గానికి ఉన్నాయి. ఎవరు అప్లై చేసుకున్నా సబ్సిడీతో కూడినటువంటి లోన్లు ఇస్తుంది ప్రభుత్వం. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క ఏదైతే పేదరికం కోసం ఉండిపోయారో పేదరికం నిర్మూలన కోసం ఈ యొక్క పేద మధ్యతరగతి వారికి కూడా అభివృద్ధి చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఉండే విధంగా నేను కూడా ప్రయత్నం చేస్తానని మీకు తెలియజేస్తున్నాను. నా స్వతహాగా నేను తీసుకొచ్చింది మనకి ఎప్పటి నుంచి లేనిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండే ఒక ఫారెస్ట్ అకాడమీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా మంగళగిరిలోనో వైజాగ్లోనో ఉండాల్సిన ఆఫీస్ని మనకి ఇక్కడ కట్టేలాగా దేవం చెరువులో కడితే ఒక 1000 మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఇక్కడికి వచ్చేటట్టు ఏర్పాటు చేశాం. మొన్నే శాంక్షన్ చేశారు ఆయన. ఉప ముఖ్యమంత్రి వర్యులు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మన దేవం చెరువులోనే శాంక్షన్ చేశారు. అదే విధంగా మీకు సాగునీరు సమస్య ఉందని కూడా వారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు చెప్పాను నేను. ప్రస్తుతానికి తాత్కాలిక మరమ్మతులు చేసుకోండి అని చెప్తే శాశ్వత పరిష్కారం కావాలని చెప్తే 681 కోట్ల రూపాయలతో మన రాజానగరం నియోజకవర్గానికి కని విని ఎరగని రీతిలో ప్రతి పనికి కూడా గోదావరి జలాలు వాడుకునే విధంగా మంచి డిపిఆర్ తయారు చేసి ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా తాగునీటి సమస్యను కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించి అందరూ సంతోషంగా ఉండే విధంగా చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరొక విషయం, ఈ రోజు వచ్చిన విషయం ఏంటంటే ప్రజలకి విద్య, వైద్యం, సంక్షేమం పథకాల విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే అర్జీల రూపంలో కానీ ఇచ్చినట్లయితే మీ సమస్యని మీ దగ్గరికే వచ్చి మీ దగ్గరనే సమస్య తీసుకొని పరిష్కారం అనేది చేయడానికి మీ దగ్గరకు వచ్చాను. అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు ఇలాంటి విషయాల మీద కూడా మీరు ఇవ్వచ్చు. ముఖ్యంగా చూస్తే వైసీపీ పాలనలో విధ్వంసమే అంతా కూడా విధ్వంసం చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వం అది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక భూ చట్టాన్ని ఉదాహరణ తీసుకొచ్చారు వాళ్ళు. భూ చట్టం అని ఒకటి తీసుకొచ్చి మన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా, మన దస్తావేజులన్నీ వారి దగ్గర పెట్టుకుంటాము, మీకు మాత్రం ఫోటోస్టాట్ డాక్యుమెంట్ ఇస్తామన్నారు. అది గమనించిన ప్రజలు అమ్మ బాబా వీడు మా ఆస్తులను కూడా తాకట్టు పెట్టేసి అమ్మేసుకుంటాడని చెప్పేసి ఆ రోజు గుర్తించారు. గుర్తించిన ప్రభావమే ఇదంతా అని తెలిసింది. కాబట్టి దాని వరకు ఏదైతే భూ చట్టం అనేది వాళ్ళ ప్రపోజల్ పెట్టారో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాగానే మాకు ఈ భూ చట్టం వద్దు, ప్రజలకు నష్టం చేసేది మాకు వద్దని చెప్పేసి అసెంబ్లీలో మొట్టమొదటి తీర్మానం చేసి భూ చట్టాన్ని రద్దు చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా పనిచేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే రీసర్వే పేరుతో భూములన్నీ కూడా తప్పుడు కొలతలు కొలిచేసి మనకు భూములన్నీ కూడా మన భూమి మనకు లేకుండా మన భూమి ఎవరికో కొంచెం కొంచెం పెంచేసి మనకు తగ్గించేసేసారు. దాని మీద కూడా ఇక్కడ మనకి కోరుకొండ మండలంలో కూడా మీ అందరి భూములు కూడా ఇప్పుడు మళ్ళీ అట్లా సెట్ చేస్తున్నారు. ఒక మంచి మండల సర్వేయర్ గారు కూడా ఉన్నారు మేడము, చాలా మంచి ఆవిడ, సిన్సియర్గా వర్క్ చేస్తారు. ఆల్రెడీ సర్వే జరిగిందనుకుంటాను. మేడం ఎక్కడున్నారు? గిటి అమ్మా, సర్వే అయిపోయిందా? పాడాలు ఉంటే కూడా అది కూడా అర్జీల రూపంలో ఇస్తే వాటిని కూడా సరి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒకటే ఒక విషయం చెప్తున్నాం, మీకు ఏ సమస్య ఉన్నా బత్తుల బలరామకృష్ణ అనేవాడు మీ ఇంటిలో మీతో పాటు ఒక్కడని గుర్తించండి. ఇది ఎలక్షన్ల ముందు చెప్పిన మాట కాదు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ గ్రామానికి వచ్చి మీకు చెప్తున్న మాట. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఎవడో నాయకుడు ఉంటాడు, ఎవడో దళారుడు ఉంటాడు, ఎవడో ఈడు బంధువుడు ఉంటాడని చూడకండి. మీరందరూ నా బంధువులు, నేను మీ బంధువుని. ఎవరికి సమస్య ఉన్నా సరే నా దగ్గరకు వచ్చి ఒక్క ఫోన్ చేయండి, లేకపోతే ఒకసారి కలవండి, లేదా అవసరమైతే నన్ను రమ్మంటే కూడా నేనే వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తానని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఇక్కడ ఎవరికి ఏ సమస్యలను అర్జీల రూపంలో ఇస్తే వాటిని పరిష్కరిస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ నిడిగట్ల గ్రామ ప్రజలందరికీ మరియు మరొకసారి అధికారులకు, ఇక్కడ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇలా ఇలా వెనక్కి వచ్చి
ఒక్కొక్కరు రండి బాబు, చూసుకోకండి. ఫ్రీగా రండి బాబు, ఫ్రీగా రండి. అలా వెనక నుంచి వెళ్ళండి, వెళ్ళండి.
ఎలా వచ్చి ఇలా ఇలా వచ్చి.
ఫ్యాన్ దగ్గర లేకండి బాబు, ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ కానీ తగులుతలేదు. వెనక్కున్నాను కొంచెం, మొత్తం వెనక్కున్నాను. అలాగా కొంచెం అలాగే పవన్ కొంచెం పక్కన.
ఒరే నువ్వు ఎదరికి వెళ్ళకరా.
నిడిగట్ల లైన్ మ్యాన్ గారు, నాన్నగారు ఒకసారి స్టేజ్ దగ్గర రావాలి మీరు.
జోన్లు 400 ఉన్నాయి మన నియోజకవర్గానికి, అందులో ఏదన్నా.
నాని గారు ఒకసారి స్టేజ్ దగ్గర రండి. లైన్ మ్యాన్ నాని.